నేను ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా వైశ్య కమ్యూనిటీ అప్పీల్ చేస్తున్నాను. కమ్యూనిటీని మీరు చాలా చైతన్యం కలిగిన వాళ్ళు. మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వాడు. పొట్టి శ్రీరాములు గారు ఈ రాష్ట్రానికి అవతరణకు ఉపయోగపడిన త్యాగజీవి. అటువంటి గొప్ప వాళ్ళు పుట్టిన ఈ కమ్యూనిటీలో మీరు చైతన్యం కోల్పోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరో చెప్పిన మాటలు మీరు ఆలకించొద్దండి. న్యాయాన్యాయాలు ఏ ప్రభుత్వం ఎట్టుంది ఒక విచక్షణతోటి మీరు ఆలోచించుకొని మీరందరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా నేను పిలిపిస్తా ఉన్నా. నేను ఈ పార్టీ ద్వారా మొన్న కౌన్సిల్లో కూడా ట్రంక్ రోడ్లో ఉన్న వ్యాపారస్తులందరినీ, అంటే ఒక అదే టౌన్ ప్లానింగ్లో ఉందని 120 అడుగుల రోడ్డు అనో 100 అడుగుల రోడ్డు పాత టౌన్ ప్లానింగ్లో ఉందని చెప్పి అది కొట్టేస్తాం బయార్స్ కంటే మా డిమాండ్ ఏం చేసామంటే, మీరు అభివృద్ధికి తప్పులేదు, వాళ్ళకి నచ్చ చెప్పి వాళ్ళు 60 అడుగులు ఇస్తా ఉంటున్నారు కాబట్టి కాదంటే ఇంకొక 5 అడుగులు 10 అడుగులు అడిగి తీసుకొని ఏదైతే నష్టపోతున్నారో దానికి అంతకుముందు ఒక విడత ఇచ్చారు, దానికి కూడా డబ్బు రూపంలో మీరు పరిహారం ఇవ్వండి, వాళ్ళ మనసుకి క్షోభ పెట్టొద్దని మా పార్టీ తరఫున మా కార్పొరేటర్ల కౌన్సిల్లో మీకోసం మాట్లాడటం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వైశ్యులందరికీ మా పార్టీ అండగా ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను పీవీఆర్ హై స్కూల్లో చదివింది. ఇక్కడున్న నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ పీవీఆర్ హై స్కూల్ స్టూడెంట్సే, అందరూ నా క్లాస్మేట్సే. వందల మంది వైశ్య సోదరులు నాతోటి నా క్లాస్మేట్స్ ఉన్నారు. కొద్దిగా చైతన్యంగా ఆలోచించాలని, మీకు అనుకూలమైన నాయకత్వం ఇదని, మీకు అనుకూలంగా ఉండే పార్టీ ఇదని మనసుతోటి ఆలోచించమని వైశ్యులందరినీ పేరు పేరున కోరుకుంటూ, ఈ ప్రభుత్వం ఒకరితో ఒకరి పక్క పక్షపాతంగా ఉండదు. ఈ పార్టీ, ఈ ప్రభుత్వం అంటే మా ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పక్షపాతం చూపించలేదు. మా పార్టీ కూడా ఒకరి కోసం పక్షపాతంగా ఉండదు. ప్రతి ఒక్కరికి సహాయం చేయాలనేది, ప్రతి ఒక్కరు సంక్షేమం అందించాలనేది, ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగుండాలనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం. మీ అందరికీ మేము అందుబాటులో ఉంటాం. పార్టీ మీటింగులకు వస్తేనో బయటపడి రాజకీయాల జోలికి వస్తేనో మీకు ఏదైనా ఇబ్బంది జరుగుద్దని ఎవరూ భావించాల్సిన అవసరం లేదు. రాజకీయ ఆలోచనలు, వ్యక్తి స్వేచ్ఛ మన అందరికీ రాజ్యాంగం కల్పించిన హక్కు, మహాత్మా గాంధీ కల్పించిన హక్కు. దాన్ని వాడుకొని మీ మీ స్వేచ్ఛని వ్యక్తపరచండి. మీ స్వేచ్ఛని హరించాలని కానీ ఎవరైనా చూస్తే మేము అండగుంటామని, మీరందరూ కూడా మా పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈ సభ ద్వారా వైశ్య కమ్యూనిటీని నేను